తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఆంధ్రప్రదేశ్లోని హాట్ ఫేవరెట్ సీట్లలో పిఠాపురం ఒకటి అని చెప్పడంలో సందేహం లేదు. ఈ స్థానం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఈసారి అసెంబ్లీలో పవన్ను చూడాలని జనసేన ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరొక వైపు అధికార పార్టీ కూడా ఈ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అధికార వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎంపీ వంగా గీతను అభ్యర్థిగా ప్రకటించింది. కాపు సామాజిక వర్గానికి చెందిన ఆమె గతంలో పిఠాపురం ఎమ్మెల్యేగా పనిచేయడం విశేషం. వచ్చే ఎన్నికల ప్రచారంలో ఆమె బిజీ బిజీగా గడుపుతున్నారు. కాపు నేత ముద్రగడ పద్మనాభం రూపంలో ఆశ్చర్యకరమైన అంశం వచ్చింది. పిఠాపురం సీటులో పవన్ కళ్యాణ్ను గెలిపించుకోనివ్వబోమని మాజీ ఎంపీ అంటున్నారు. పవన్ కళ్యాణ్కు ధైర్యం చేసి సీటు గెలవాలని, అదే జరిగితే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని అన్నారు. ఈ వ్యవహారానికి మరింత జోరందిస్తూ ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి రంగంలోకి దిగారు. పవన్ గెలుపు కోసం కృషి చేస్తాను అని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసేందుకు వైసీపీ తన తండ్రిని వాడుకుంటోందని ఆమె అన్నారు. పిఠాపురంలో పవన్ ని ఓడించేందుకు వైసీపీ నేతలు చేయాల్సినవన్నీ చేస్తున్నారని క్రాంతి అన్నారు. పేరు మార్చుకోమని తండ్రి చేసిన సవాల్పై దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. పవన్ను టార్గెట్ చేసేందుకు తన తండ్రిని వాడుకుంటున్నారని చెప్పిన క్రాంతి ఎన్నికల తరువాత వైసీపీ ఆయన్ను వదులుకుంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తండ్రి కూతుళ్లు వేర్వేరు బాటలో ఉండడంతో ఈ వ్యవహారం పెద్ద సంచలనం సృష్టించింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు కృషి చేస్తానని ముద్రగడ చెబుతూ ఉండగా పవన్ గెలుపునకు కృషి చేస్తాను అని ఆయన కుమార్తె చెబుతున్నారు. తన కుమార్తె ఆరోపణలపై ముద్రగడ ఘాటుగా స్పందించారు. తనను వాడుకుంటున్నారు అంటూ తన కూతురుని కొందరు వీడియో విడుదల చేశారని ఆరోపించారు. తన కూతురు తన ఆస్తి కాదని కూడా చెప్పారు. పెళ్లికి ముందు ఆమె నా ఆస్తి, పెళ్లి తర్వాత ఆమె తన అత్తగారి ఆస్తి అని ముద్రగడ అన్నారు. వారు ఎంత దారుణంగా వీడియో విడుదల చేసినా పర్వాలేదు, నేను వైఎస్ జగన్ సేవకుడినే, ఇందులో ఎలాంటి మార్పు లేదు, నేను ఎవ్వరికీ భయపడను, నేను వైసీపీలో చేరాను, అలాగే కొనసాగుతాను అని అన్నారు.